ఫ్రెండ్స్, నిన్న కెప్టెన్సీ టాస్క్ విషయంలో దివ్య అసలు అందరినీ మోసం చేసి పడేసింది. కుర్చీ ఇచ్చిన కళ్యాణ్ని, అలాగే తనూజాని సపోర్ట్ చేస్తున్న భరణిని, తనూజాని అందరినీ చేసింది. ఎందుకంటే అంతకు మునిపే తనూజ వచ్చి అడుగుతుంది దివ్యాని, ఏమని, ఆ దివ్య నాకు సపోర్ట్ చేస్తావా అంటే, నువ్వు ఇమాన్యుయల్ కానీ నువ్వు సుమన్ శెట్టి గారు ఉంటే కానీ ఉంటే నేను సపోర్ట్ చేయను, నువ్వు రీతు మాత్రమే ఉంటే నేను నిన్ను సపోర్ట్ చేస్తాను అని చెప్పి చెప్పింది అనమాట. అంటే తన ఉద్దేశం ఏంటంటే రితుని నేను ఎలిమినేట్ చేస్తాను ఈజీగానే అనేది తన ఉద్దేశం. కాకపోతే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే అక్కడున్న వాళ్ళందరూ సపోర్టింగ్గా తనూజాకు ఉండేసరికి ఖచ్చితంగా ఓట్ పెడతారు కానీ ఇండివిజువల్ గేమ్ పెడతారని ఎవరు అనుకోలే. ఓకే, అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఇమాన్యుయల్ని తనూజాని పెట్టారనుకోండి ఓటింగ్లో, తను ఇమాన్యుయల్కి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు? ఓన్లీ సంజన, గౌ సంజన అండ్ మన ఈ అమ్మాయి ఎవరు, దివ్య, వీళ్ళిద్దరే. మహా అయితే ఇంకొకళ్ళు ఎవరైనా వస్తారేమో మరి అప్పటికప్పుడు మారితే, కానీ మొత్తం క్లీన్ స్వీప్ తనూజాని. Okay, at the same time Ritu రితుకి demon ఒక్కటి సపోర్ట్ చేస్తాడు. రితు లేకపోతే తనూజాని సప్ డిమోన్ కూడా సపోర్ట్ చేస్తాడు, దానిలో డౌట్ లేదు. సో ఇక్కడ ఇవన్నీ ఆలోచించి దివ్య ఏం చేసింది, ఈ తనూజాని తీసేస్తే ఇమాన్యుల్కి ఓటింగ్ అడ్డు ఉండదని చెప్పేసి తీసేసింది. ఓకే, ఇది కాక చాలా పర్సనల్ గా కూడా గ్రడ్జెస్ ఉన్నాయి, ఆ అటు ఇటు ఇటు అటు అన్నీ ఉన్నాయన్నమాట. సో నాకు సార్ లేపి, నువ్వు ఫస్ట్ తనూజాకి మాట ఇచ్చిన తర్వాత నువ్వెందుకని మళ్ళీ నీ మనసు మార్చుకున్నావు అని అడిగితే, సార్ ఇప్పటి వరకు కెప్టెన్సీ టాస్క్ లో అన్ని సపోర్టింగే నడుస్తూ వచ్చాయి. సో లాస్ట్ టైం నేను కెప్టెన్ అయినప్పుడు కూడా డీజే డాన్స్ ఇద్దరిది పెట్టి ఎవరు సపోర్ట్ చేయాలని చెప్పడం జరిగింది బిగ్ బాస్. అలా సపోర్ట్ చేస్తే ఇమాన్యుల్కి సపోర్ట్ లేదు కాబట్టి అట్లీస్ట్ రితుని పెడితే ఇమాన్యుల్కి కాంపిటీషన్ కొంచెం తగ్గుతుందని చెప్పేసి నేను అలా చేశానంటే, అలాంటప్పుడు నువ్వు భరణి గారికి కానీ, అలాంటప్పుడు నువ్వు కళ్యాణ్కి చెప్ప చెప్పాల్సింది కదా, కళ్యాణే కదా నీకు చైర్ ఇచ్చింది అంటే, నాకు కళ్యాణ్ ఇవ్వలేదు నేనే లాక్కున్నానంటే ఈలోపు కళ్యాణ్ లేచి చెప్తాడనమాట. అయితే నాకు సార్ ఏమన్నారంటే, నువ్వు నమ్మక ద్రోహం అయితే చేసావమ్మా, నువ్వు ఇది బ్యాక్ స్టాబింగ్ చేసినట్టే కదా, ఇప్పుడు తను నమ్మే కదా నిన్ను ఇక్కడికి వచ్చింది. ఎందుకంటే ఈ ఈ గేమ్ స్టార్టింగ్ లో బిగ్ బాస్ నమ్మకంతోనే ఈ గేమ్ నడుస్తుందని రితుకు చెప్పాడు, గుర్తుంది కదా. సో ఇక్కడ ఏంటంటే తను గనక రితు, ఆ తనుజ అలాగే ఇమాన్యుల్ ఎవరున్నా సరే నేను నిన్నే తీస్తాను అని అనుంటే అప్పుడు ఆట మారుండేది. ఇది నమ్మక ద్రోహమే, ఇది మోసం చేయడమే ఒక రకంగా. సో ఇదే విషయాన్ని అడుగుతాడనమాట, నువ్వు అట్లీస్ట్ నీకు చైర్ ఇస్తున్న కళ్యాణ్కైనా నువ్వు చెప్పాలి కదా, నువ్వు అట్లీస్ట్ నేను నా డెసిషన్ మార్చుకున్నానని అంటే, సార్ అప్పుడు కూడా నేను అలాగే అనుకున్నాను, కానీ ఆలోచించగా అక్కడ నాకు ఒక పాయింట్ దక్కింది అని చెప్పేసి తను తను కవర్ చేసుకుంది. కానీ మొత్తానికైతే మాత్రం భరణి, తనుజ, కళ్యాణ్ అందరూ కూడా దివ్యది తప్పు అనడంతో ఇక నాకైతే తప్పు లేదు సార్ అంటే, ఇంకా నాకు సరే ఏమన్నారంటే తన స్ట్రాటజీ తను వాడింది, మీరు తను నమ్మడం మీది కూడా తప్పే కదా అన్నట్టుగా మాట్లాడతారు అనమాట. అది నిజమే కదా. ఇప్పుడు ఆ తను ఇప్పుడు సాయి శ్రీనివాస్ ఉన్నాడు, సాయి శ్రీనివాస్ కూడా రితుని అలాగే దివ్యాని, దివ్యాని రితుని మారుస్తూ వచ్చాడు. సో ఇక్కడ ఏంటంటే నమ్మకం చాలా ఇంపార్టెంట్, మనల్ని నమ్మే వాళ్ళు ఎవరు అనేది ఇంపార్టెంట్ అనమాట. అది విషయం.